అమ్మ పర్వాలేదు, ఇన్ని తీర్పు తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత ఆయననే కబురు పెట్టారు.
హుహు.
చూడగానే ఒకే మాట అన్నారు, ఇలా సినిమా తీస్తున్నాను, అందులో సీత క్యారెక్టర్ ఫస్ట్ హేమామాలిని అనుకున్నాను అన్నారు.
హుహు.
నేను కామ్గా ఉన్నాను. అని రాత్రి నాకు కల వచ్చింది, కలలో నువ్వు కనిపించావు ఇలాగే అన్నారు.
హుహు.
అని ఎందుకో అలా అనిపించి అప్పటికప్పుడు నైట్ ఫోన్ చేసి చెప్పి మార్నింగ్ కబురు పెట్టారు.
ఓకే.
సో చేస్తామన్నారు. అయ్యో ఇంతకంటే ఇంకా అదృష్టం ఉంది, ఇంకా ఏం చెప్పలేనండి అని అన్నాను. సరే ఓకే, అలా జస్ట్ అలా కన్ఫర్మ్ అయిపోయింది ఆ క్యారెక్టర్.
హుహు. ఆ మధ్యలో ఈ గ్యాప్‌లో మీరెప్పుడైనా ఎన్‌టిఆర్ గారిని కలిసారా అసలు?
అస్సలు అస్సలు కలవలేదు,
అస్సలు కలవలేదు. హ్మ్. తీర్పు తర్వాత మళ్ళీ అప్పుడే.
అంతే.
హ్మ్.
అదే ఆయన డైరెక్ట్గా కబురు పెట్టి ఆయన పక్కన సీతగా యాక్ట్ చేయాలంటే ఎన్ని మన సోషల్ సినిమాలు చేసినా కూడా ఇది వేరే.
అవును. ఇది వేరే.
సో ఆయన దేవుడుగా చూసే ఆ క్యారెక్టర్లో ఆయనతో పాటు సీతగా నటించడం అనేది అది అదృష్టమే.
అదే. అంటే ఇంతమంది ఆర్టిస్టులు ఉండగా సీతగా మీరే పనికొస్తారని ఆయన ఎందుకు భావించారో గాని మొత్తం కలలో అట్లా.
కళ్ళ వచ్చిందన్నారు, పైగా అది చెప్పేశారు, ఫస్ట్ హేమమాలిని అనుకున్నాం అని కూడా చెప్పారు ఆయన.
హుహు. హుహు.
సో అలా అవకాశం వచ్చింది.
హ్మ్. ఆ షూటింగ్ అనుభవాలు?
ఆ షూటింగ్ అనుభవాలు ఎక్కువ మాట్లాడేవాళ్ళు కాదు. పైగా అందులో ఇంకొకటి ఏమంటే ప్రొడ్యూసర్ ఆయనే, డైరెక్టర్ ఆయనే. అందులో స్పెషల్గా ఎన్ని రామాయణాలు మహాభారతం తీసినా కూడా అందులో ఏమంటే ఆయన రాముడు అది రావణుడు రెండు క్యారెక్టర్స్ చేశారు.
2 పాత్రలు.
సో ఇది మెయిన్ ఆయనకి ఎక్కువ కాన్సన్ట్రేషన్, పైగా డైరెక్షన్ ఆయనే.
హ్మ్.
ఇంకా ఆయన అసలు తీరిక ఎక్కడ ఉంటుంది,
అవును.
ఫుల్గా ఫుల్ కాన్సన్ట్రేషన్ అలాగే ఉండేవాడు. మాకంటే వింతను 2:30కి లేపి మేకప్ వేయించారు ఒకసారి తెల్లవారుజామున దేవీపట్నం అవుట్డోర్లో.
తెల్లవారుజామున. హుహు. హ్మ్.
అంటే మార్నింగ్ 6:30 సెల్యూట్లో షార్ట్ తీయాలి, బోట్లో వెళ్ళటం.
హ్మ్.
ఎలా అంటే అవును ఇది వేసారంటే టెంట్లు వేస్తారు, ఆ చుక్కలు పడతా ఉండే మంచు, నిద్రలో కూర్చొని వాళ్ళు మేకప్ వేస్తానే ఉన్నారు. అంటే 5:30కి లొకేషన్లో ఉండాలి. సో అటువంటి ఒక ఎక్స్పీరియన్స్ ఆ ఒక్క సినిమాలో నాకు తగిలింది.
<chuckles>
సో దాని తర్వాత అప్పుడు కష్టపడ్డా కూడా తర్వాత బాగా అనిపించింది. ఇంకా రకరకాల లొకేషన్స్ పోవటం, అది బట్ ట్రీట్మెంట్ అంతా అదర్వైజ్ చాలా బాగుంటుంది. టైమింగ్ నాకు బాగా నచ్చింది. మార్నింగ్ 7కి first shot, 5 o'clock pack up.
హ్మ్. Okay.
So 7:30కి అంతా భోజనాలు పెట్టేవాడు, 9 o'clock నిద్రపోవాలి. సో సరిపోయింది ఆ టైమింగ్. మనం ఎర్లీగా పడుకుంటే ఎర్లీగా లేస్తాం.
హుహు. అవును.
సో ఇంకా ఆయన అసలు 3ంటికే లేస్తారట, 4ంటికే మేకప్తో రెడీ, 4:30కి రెడీగా ఉంటారంట మేకప్ వేసుకొని.
అవును. అందరూ అదే మాట చెప్తున్నారు. 3కి లేస్తారని. <chuckles>
ఇంకొక విషయం చెప్పాలంటే మేము నగలు అవన్నీ వేసుకుంటే బా చికాకు ఎప్పుడు బ్రేక్ అవుతుంది అన్నీ తీసి పడేస్తాం. నేను ఆయన్ని చూసి ఆయన కిరీటం కూడా తీరండి,
అవును.
బ్రేక్ అంటే కూడా తీరు, ఏవో లైట్గా ఏదో చేస్తారు అలాగే ఉంటారు.
హ్మ్.
మొత్తం ప్యాకప్ అంటేనే కిరీటం తీసి పెట్టడం ఇలాంటివన్నీ. నేను ఇదొకటి చూసాను ఆయన చూసి, అదొకటి మెయిన్.
అవును.
ఇప్పుడు నేనైనా నా తర్వాత ఉండేవాళ్ళు నేర్చుకోవాల్సింది టైం పంక్చువాలిటీ.
అదే మెయిన్ మనకి సపోర్ట్ చేస్తుంది నేను అనుకుంటున్నాను, ఆర్టిస్ట్ కానీ ఏ విధానికైనా. సో ఆయన దగ్గర నేను మామూలుగా కరెక్ట్గా ఉంటాను, ఆయన చూస్తే ఆయన బిఫోర్గా ఉంటారు కదా.
అవును.
సో మనం కరెక్ట్ టైం ఫాలో చేస్తే బిఫోర్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
హ్మ్.
అది కానీ ఇంకొక ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే, రావణుడు సీతను ఎత్తుకుపోయే సీన్, అందులో మామూలుగా అన్నీ రెడీ చేస్తే నేను మామూలుగా అప్పుడు ఈ మామూలు కాస్ట్యూమ్లోనే ఉంటాం కదా, నార చీరలు కట్టుకునేది.
సన్నివేశం.
ఈయనప్పుడు రావణుడు గెటప్, ఆ షాటు తీస్తున్నారు, బ్రేకు అట్లా లైటింగ్ చేస్తున్నారు. ఈయన ఇట్లా మెట్లు ఉన్నాయి అక్కడ, చేయించారు పర్ణశాల. సో పై మెట్లు ఆయన ఉన్నారు, నేను ఇక్కడ నిల్చున్నాను. మొత్తం కిరీటం అన్నీ పెట్టినారు. ఏంటంటే నిలబడి అలా తూలుతున్నారు.
హుహు.
నాకేంటంటే అది మత్తో లేదా ఆలోచన ఏంటో <laughs> చెప్పలేము, రెండింటికి లేస్తారు కదా అని. అప్పుడు కూడా హాఫ్ అన్ అవర్ నిలబడే ఉన్నారండి.